కూటమి ప్రభుత్వం ఇచ్చిన సూపర్ 6 హామీలను అమలు చేయాలని డిమాండ్ చేస్తూ భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో శ్రీకాళహస్తిలో ధర్నా నిర్వహించి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా పాల్గొన్న సిపిఐ జిల్లా కార్యదర్శి పి మురళి మాట్లాడుతూ ప్రభుత్వం ఏర్పడి ఏడాది కావస్తున్నప్పటికీ పేదల కోసం ఇళ్ల స్థలాలు, అభివృద్ధి కార్యక్రమాలలో ఎలాంటి పురోగతి లేదని విమర్శించారు. అర్బన్ ప్రాంతంలో 2 సెంట్లు, రూరల్ ప్రాంతంలో 3 సెంట్లు ఇంటి స్థలం, అలాగే ఇల్లు నిర్మాణానికి 5 లక్షల రూపాయలు రుణ సదుపాయం కల్పించాలని డిమాండ్ చేశారు. బాధితులు ఆర్డీఓ, ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నా అధికారులు సహనంతో స్పందించడం లేదని మండిపడ్డారు. ఇదే విధంగా వ్యవహరిస్తే పెద్ద ఎత్తున ప్రజలతో కలిసి రాస్తారోకోలు చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పట్టణ కార్యదర్శి రొడ్డా గోపి, మండల కార్యదర్శి పెంచల శివకుమార్, ఏవైఎఫ్ఐ నాయకుడు తొండి మల్లికార్జున్, ప్రజానాట్య మండలి చారుశీల, ఏఐఎస్ఎఫ్ మునిచెందు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో అన్ని మండల కార్యాలయాలు, ఆర్డీఓ కార్యాలయాల దగ్గర సిపిఐ కార్యకర్తలతో బాధ్యులు ఎవరైతే ఇంటి స్థలాలు కావాలన్నటువంటి నిరుపేదలు ఉన్నారో వాళ్ళతో ధర్నా నిర్వహిస్తా ఉన్నాం. ఈరోజు రాష్ట్రంలో కూటమి అధికారం వచ్చి సంవత్సర కాలం పూర్తిగా వస్తా ఉంది. ఎన్నికల్లో హామీ ఇచ్చారు, మేము అధికారం రావడమే గ్రామీణ ప్రాంతంలో ఉండే వాళ్ళకు 3 సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో ఉండే వాళ్ళకు 2 సెంట్లు, ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షల రూపాయలు డబ్బులు ఇస్తామని చెప్పారు. మరి సంవత్సర కాలం పూర్తిగా వస్తా ఉన్న భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో ఇప్పటికి 3 సార్లు ఇక్కడ సర్వే నిర్వహించి వాళ్ళకందరికీ అప్లికేషన్ ఫిలప్ చేసి రెవెన్యూ కార్యాలయాల్లో ఇచ్చిన ఇంతవరకు చలనం రాలేదు. ఒకసారి రాష్ట్ర ప్రభుత్వం ఏమో ఇల్లు లేని ప్రతి ఒక్కరికి ఇల్లు కల్పించాలని చెప్పేసి అని చెప్తా ఉన్నారు. అది మాటలతోనే జరుగుతుంది తప్ప ఇప్పటి వరకు ఎక్కడా కూడా ఇంటి స్థలాలు ఇచ్చినటువంటి పాపాన పోలేదు. అందుకోసం సూపర్ 6 లో ఇచ్చినటువంటి 6 హామీలను అమలు చేయాలని ఈరోజు ఉచిత సిలిండర్ చెప్పారు. ఉచిత సిలిండర్ కొంతమందికి పడతా ఉంది, కొంతమందికి పడలేదు. ఫ్రీగా ఆర్టీసీ బస్సు అన్నారు, ఇప్పటి వరకు ఫ్రీగా ఆర్టీసీ బస్సును పెట్టలేదు. మహిళలకు ప్రతి ఇంట్లో ఉండేటువంటి ప్రతి మహిళకు నెలకు 1500 రూపాయలు డబ్బులు ఇస్తామని చెప్పారు. ఇంతవరకు ఒక్క మహిళకు కూడా 1500 రూపాయలు డబ్బులు ఇవ్వలేదు. అదేవిధంగా ప్రతి నిరుద్యోగ వృత్తికి సంబంధించి 3000 రూపాయలు కల్పిస్తామని చెప్పారు, అది కూడా పరిష్కారం చేయలేదు. కాబట్టి సంవత్సర కాలం పూర్తిగా వస్తా ఉన్న ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టుకోవాలని చెప్పి, ఇంటి స్థలాలు ఇవ్వాలని చెప్పి, ఇల్లు లేనటువంటి ప్రతి ఒక్కరికి ఇల్లు ఇచ్చి దానికి 5 లక్షల రూపాయలు లోన్ కల్పించాలని చెప్పేసి అని మేము సిపిఐగా రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తా ఉన్నాం.